ఏలూరు రేంజ్ IG Ashok Polavaram DSP కార్యాలయాన్ని వార్షిక తనిఖీల్లో భాగంగా తనిఖీ చేశారు. ఏలూరు రేంజ్ IG GVG Ashok Kumar IPS Polavaram DSP కార్యాలయాన్ని వార్షిక తనిఖీలలో భాగంగా తనిఖీలను నిర్వహించారు. ముందుగా ఏలూరు రేంజ్ ఐజీకి సిబ్బంది గౌరవ వందనం సమర్పించి పుష్పగుచ్చాన్ని అందజేసి స్వాగతం పలికారు. సబ్ డివిజన్ పోలీస్ ఆఫీస్ యొక్క ప్రాంగణాన్ని పరిశీలించి ఆఫీస్ చుట్టుపక్కల పరిశుభ్రంగా ఉంచుకోవాలని తెలియజేశారు. సబ్ డివిజనల్ రేఖా చిత్రం ద్వారా సబ్ డివిజనల్ ప్రాంతాన్ని, అటవీ ప్రాంతాన్ని, గోదావరి నది పరివాహక ప్రాంతాన్ని అధికారులను అడిగి తెలుసుకున్నారు. సబ్ డివిజన్లో దర్యాప్తులో ఉన్నటువంటి కేసులలో దర్యాప్తు పరిశీలన చేసి త్వరితగతిన దర్యాప్తు పూర్తి చేయుట కొరకు అధికారులకు తగిన సూచనలు, సలహాలు అందజేశారు. ఆఫీసు నందు నిర్వహించే రికార్డులను పరిశీలన చేసి సంతృప్తిని వ్యక్తపరిచారు. ఈ సందర్భంగా ఏలూరు ఐజీ పత్రికా విలేకరులతో మాట్లాడుతూ పోలవరం సబ్ డివిజన్ ప్రాంతంలో లా అండ్ ఆర్డర్ ప్రాబ్లమ్స్ గాని, ట్రైబల్ నాన్ ట్రైబల్ గొడవలు ఏ విధమైనటివి లేవని, అలాగే కుక్కునూరు, వేలేరుపాడు మండలాలలో మావోయిస్టుల మూవ్మెంట్ కూడా ఈ సబ్ డివిజన్లలో లేనట్లుగా వారి దృష్టికి వచ్చినట్లు తెలిపారు. జీలుగుమిల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో రోడ్ యాక్సిడెంట్స్ ఎక్కువగా జరుగుతున్నట్లు, వాటి నివారణ కొరకు తగిన చర్యలు తీసుకుంటున్నట్లు తెలిపారు. క్రైమ్ అగెనెస్ట్ ఉమెన్, పోస్కో కేసులు నివారణ కొరకు గంజాయి అక్రమ రవాణా జరగకుండా నివారణ చర్యలు అధికారులు తీసుకోవాలని సూచించారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం త్వరలో ఒక ఐజీ స్థాయి అధికారి ఆధ్వర్యంలో ఇంటర్ స్టేట్ ముద్దాయిల యొక్క సమాచారాన్ని ఇచ్చిపుచ్చుకునే విధంగా గంజాయి కేసులలో ముద్దాయిలను అరెస్టు చేయడం కొరకు త్వరలో ఏర్పాటు చేయబడుతుందని పేర్కొన్నారు.
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం MLN convention hall. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక MLN convention hall. MLN convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding halls, centralise AC, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. MLN కన్వెన్షన్లో CCTV పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. 2000 వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక MLN convention hall. Booking కోసం సంప్రదించండి 7550438888 మరియు 7550428888. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.